Hi అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సండే తెల్లవారుజామున అయితే నాలుగు గంటలకి కరెంట్ తీసేశాడు. తీసిన వెంటనే ఇంక పిల్లలిద్దరూ లేచారనమాట. అమ్మా ఫ్యాన్ అయ్యి, అమ్మా దోమలు కుట్టేస్తున్నాయని. ఇంకా అందుకని ఏం చేశానంటే వీధి గుమ్మం ఉంటుంది కదా, అది డోర్ ఓపెన్ చేసేసి వాళ్ళని అయితే అక్కడ పడుకోబెట్టాను అనమాట. దోమలాగరతో ఒకటి వెలిగించి అప్పుడైతే కొంచెం కూల్గా పడుకున్నారు. వన్ అవర్ తర్వాత కరెంట్ అయితే వచ్చిందనమాట. అప్పుడు ప్రశాంతంగా అయితే వాళ్ళు అక్కడ నిద్రపోయారు. ఇంకా ఎందుకులే లేపడం అని చెప్పేసి ఇంక అక్కడే ఉంచాను. తర్వాత నాకు కొంచెం బాలమెరుపు వచ్చిందనమాట. అందుకని అది కవర్ చేసుకోవడం కోసం బంజారాస్ ఉంటుంది కదా, అది హెన్నా పౌడర్ అయితే తెచ్చుకున్నాను. తర్వాత అయితే ఇంక మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఏం చేశానంటే రైస్ పెట్టేశానండి. సండే కదా, మేము నైన్ థర్టీ కల్లా చర్చ్కి వెళ్ళిపోతాము. వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అవుద్ది అనమాట. ఇంకా అప్పుడైతే కుదరదు కదా చేయడము, అందుకని చెప్పేసి ముందుగానే ఏం చేశానంటే రైస్ అయితే పెట్టేశాను. రాత్రి అయితే కొంచెం రైస్ మిగిలిందనమాట. అదైతే ఇంకా ఈయన నేను టిఫిన్లా తినేద్దాము, పిల్లలకి ఏమన్నా చేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే ఇంకా అలా ఉంచాము. తర్వాత ఈరోజు పప్పు తోటకూర అయితే చేస్తున్నాను. తోటకూర కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు కలవపు సెంటర్లో అయితే. అది కూడా ఫ్రెష్గా ఏం లేదనమాట. నేను ఏంటంటే తోటకూర నిన్న నైటే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే సాటర్డే నైట్ కట్ చేసి పెట్టుకున్నా, మార్నింగ్కి కట్ చేయాలంటే కష్టం కదా, టైం ఎక్కువ తీసుకుంటుంది కదా అని చెప్పి పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు నేను కూడా పక్కన కూర్చుని తోటకూర అయితే కట్ చేసేసుకుని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అందుకని మార్నింగ్ నాకు ఏ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి కడిగేసుకుని పప్పు తోటకూర అయితే వండుతున్నాను అనమాట. రైస్ అయితే అయిపోయింది. రైస్ వాచిన తర్వాత నేను మళ్ళీ స్టవ్ మీద పెడతా, ఎందుకంటే అది జిగురది ఉంటుంది కదా, జిగురు అంటే గంజి. ఆ గంజి పూర్తిగా పోయిందనుకోండి, ఒకవేళ మిగిలిన నైట్ కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట, పాడవకుండా. తర్వాత ఇంకా హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి ఈసారి కుంకుడుకాయలో గంజి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడే కదా వాచాను, వేడి గంజి ఉంది కదా, ఎలాగ వేడి నీళ్ళు వేస్తాను కదా, ఇంకా దాని బదులు అయితే గంజి వేసుకుందాం అని చెప్పేసి గంజి వేసాను. మీకు తెలుసా, గంజి కానీ రైస్ వాటర్ కానీ ఇదంతా మన హెడ్కి అప్లై చేసుకుంటే హెయిర్కి చాలా మంచిదంట, గ్రోత్ కూడా బాగుంటుందంట. సో స్పెషల్గా కేర్ తీసుకోలేను కానీ ఇలా ఎలాగ హెడ్ బాత్ చేసినప్పుడు కుంకుడుకాయలు నానబెట్టుకుంటున్నాను కాబట్టి దాంట్లో అయితే గంజి అయితే వేసేసుకుని కలుపుకుని హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి ఇంకైతే కలిపాను అనమాట. తర్వాత పిల్లల ఎదురుకైతే సేమియా ఉప్మా చేశాను, వెజిటబుల్స్ వేసాను, అంటే బంగాళదుంప, క్యారెట్, టమాటా అన్నీ వేస్తే కొంచెం టేస్టీగా వస్తుంది కదా, వాళ్ళు ఇంక ఇబ్బంది పడకుండా తింటారని చెప్పేసి వాళ్ళకైతే ఇంకా సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత అక్కికి వేడి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. యాక్చువల్గా నేను హీటర్ పెడతాను ఈ సమ్మర్ టైంలో, ఇంక హీటర్ అయితే పైన పెట్టేసాం అనమాట. అయితే నైట్ అంతా వర్షం మూలన ట్యాంక్లో నీళ్ళు చాలా కూల్గా ఉంటాయి కదా, ఇంకా చిన్నపిల్ల కదా హెడ్ మీద కూలింగ్ నీళ్ళు వేస్తే కొంచెం ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి కూలింగ్ నీళ్ళు అంటే అదే ట్యాంక్లో నీళ్ళు వేస్తే బాగా చల్లగా ఉంటాయి కదా, అందుకని కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టారనమాట. ఇంక తర్వాత మొత్తం అందరం రెడీ అయిపోయాము. వీళ్ళు ఇంకా టిఫిన్ తినాలి, నేను కూడా హెడ్ బాత్ చేసి వచ్చాను అనమాట.
నా హెయిర్ చూసారా ఎంత తగ్గిపోయిందో, వాల్యూమ్ తగ్గిపోయింది, లాంగ్ తగ్గిపోయింది. చాలా పొడవు ఉండేది అసలు నా జుట్టు. నేనే కేర్ తీసుకోలేదు. అమ్మ అయితే భలే చేసేది అబ్బా, కుంకుడుకాయలు వేసి దాంట్లో నేనే మందారాకులు వేసి బాగా వాటిని ఏమో మిక్స్ చేస్తారు, జిగురు జిగురులా వచ్చేది. అదే అప్లై చేసేది అనమాట. అప్పుడప్పుడు మెంతి పౌడర్ ఉంటుంది కదా, మెంతి పౌడర్ కూడా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు అవి ఏమీ లేవు. అందుకనే హెయిర్ చూడండి ఎలాగ తగ్గిపోతుందో. మెయిన్ లాంగ్ లేకపోయినా పర్వాలేదు, వాల్యూమ్ ఉంటే బాగుంటుంది కదా. తర్వాత ఫ్రంట్ ఒక ఎకరం ఎగిరిపోయింది, వెనక్కిపోయింది, ఇంకా రెండు ఎకరాలు ఎగిరిపోద్దేమో అని భయం వేస్తుంది. అందుకని ఇప్పుడు బుద్ధి వచ్చి ఆ కుంకుడుకాయలు అవి వాడుతున్నాను. ఇంకా పోయింది ఎలాగ రాదనుకోండి, కనీసం ఉన్నదాన్ని అయినా కాపాడుకుందాం అని చెప్పేసి ఇంకా అక్కి కూడా కుంకుడుకాయలు వేద్దామని డిసైడ్ అయ్యాను. ఆ క్యాప్ చెప్పాను కదా, ఆన్లైన్లో క్యాబ్ బుక్ చేస్తున్నాను, కళ్ళల్లోకి రాకుండా ఉంటుందని. అదేంటో క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి బాత్ క్యాప్ ఉంటే ఇంకా కళ్ళలోకి రాదనమాట.
ఆ బుక్ చేయాలి.
మీరు చూసే ఉంటారు, ఏమన్నా సినిమాల్లో అది పెడతా ఉంటారు కదా, ఇలా క్యాప్ ఉంటుంది, ఫ్రంట్కి ఇంకా వాటర్ రాదనమాట, ఇంక వెనకాలనే ఉంటుంది. అదైతే బెటర్ కదా, కుంకుడుకాయ వేసినా ఇంకా ముందుకు వచ్చినా ఇంక ఇబ్బంది ఉండదు. ఇంక ముందైతే అక్కినైతే రెడీ చేసుకుంటూ టిఫిన్ అయితే తినిపించేస్తున్నాను. ఈ డ్రెస్ చూసారా, ఈ డ్రెస్ అక్క కుట్టిందనమాట. మేము అమలాపురంలో షాపింగ్ మాల్కి వెళ్ళాము, ఎస్ఆర్ షాపింగ్ మాల్ అనుకుంటా. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మెటీరియల్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట, అందుకని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. అప్పుడు ఆఫర్లో రెండు కలిపి ట్రిపుల్ నైన్కో థౌజండ్కో తీసుకున్నాను. ఇంకొకటి ఉంది పింక్ కలర్, అది కూడా కుట్టించుకున్నాను, ఇంకా వేయలేదు. ఏదైనా అకేషన్ వస్తే వేద్దాంలే అని చెప్పేసి ఇంకా అదైతే ఉంచాను అనమాట. ఇది ఆల్రెడీ వన్ టైం వేసాను, అందుకని ఇప్పుడైతే వేసాను. ఇంకెంత హడావిడి అంటే మార్నింగ్ రోజు ఏమో స్కూల్ హడావిడి, సండే ఏమో చర్చి హడావిడి అనమాట. ఇంకా అటు ఇటు అటు ఇటు ఇంకా తినడం కూడా నాకు తిరుగుతూ తింటున్నాను అనమాట, కూర్చొని తినేది ఏమీ లేదు మార్నింగ్, అంత హడావిడి అయిపోతుంది. ఇంక వీళ్ళందరినీ రెడీ చేసుకున్నాను. పూలు అయితే ఉన్నాయన్నమాట, మా ఇంటికి బాగుంటారు నిన్న ఇచ్చారు, అది పెట్టుకుందామని చూశాను కానీ హెయిర్ అయితే లీవ్ చేశాను కదా, అంటే ఆరలేదు. ఈ హెడ్ బాత్ చేయాలి అనుకుంటే మార్నింగే లేచినప్పుడు చేసేయాలన్నమాట. ఈ పిల్లలు ఉన్నప్పుడు ఫోన్లే అన్నీ ప్రిపేర్ చేశాక చేద్దాము అని అనుకుంటానా, అప్పుడే ఒక్కొక్కళ్ళు లేచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్తూ ఉంటారంట వాష్రూమ్ కానీ టాయిలెట్ కానీ, ఇంక ఇలాగే తిరుగుతారు. ఇంక నాకు అసలు అవ్వదన్నమాట పని. ఈ రోజు అలాగే అయ్యింది, అందుకనే లేట్ అయింది, ఆరలేదు అస్సలు. ఇంకా అందుకని క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. పూలు పెట్టుకుందాం అనుకున్నాను కానీ అలంతా తడిగా ఉంది కదా, ఇంకా అందుకని ఇంక పెట్టుకోబుద్ది అవ్వలేదు. అందుకని మళ్ళీ వెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి వచ్చాను. ఇంక బైబిల్ అవన్నీ సర్దేసుకున్నాను అనమాట. అప్పుడే నైన్ ట్వంటీ అయిపోయింది. మళ్ళీ ఏంటంటే ఆదర్శని డ్రాయింగ్ క్లాస్లో దింపి అప్పుడు మేము చర్చికి వెళ్ళాలి, వన్ అవర్ ఉంటుంది డ్రాయింగ్ క్లాసు. ఇంకా చూసారు వర్షం చూసారా, మార్నింగ్ నుంచి మార్నింగ్ కరెంట్ తీసాడని చెప్పాను కదా, అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట వర్షం. చూడండి ఎంత అలా పడుతుందో. అక్కి డ్రెస్ బాగుందా, అది డిమార్ట్లో తీసుకున్నాము, వన్ ట్వంటీ రూపీస్ అనమాట. నాకైతే భలే అనిపించింది. ఆ క్లాత్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందనమాట, దలసరిగా అది భలే ఉంది ఆ కలర్ అదిని.
అది కొంచెం లూజ్ అవుద్దేమో అనుకుని మొన్నటి వరకు వేయలేదు, కానీ ఇప్పుడు బాగానే సెట్ అయింది, బాగుంది. ఏం చూసారా, మేము కొంచెం మా కాలనీలోనే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత నేను గుర్తొచ్చింది ఫోన్ మర్చిపోయారంట. అందుకని మళ్ళీ వెనక్కి వచ్చి వర్షంలో అప్పుడు ఫోన్ తీసుకుని మళ్ళీ అయితే వెళ్తున్నాను. ఒక్కొక్కసారి మనం ఎంత హడావిడిగా గబగబ గబ చేసేసుకోవాలనుకుంటామో అప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంక ఈయనైతే మర్చిపోయారు, అందుకని వెళ్ళి తీసుకొచ్చాను. ఇంక అప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. డ్రాయింగ్ క్లాస్ అన్నాను కదండి, ఇక్కడేనండి ఆదర్శ్కి డ్రాయింగ్ క్లాస్. ఈరోజు వర్షం కదా, డ్రాయింగ్ క్లాస్ ఉంటుందో లేదో అని డౌట్ మాకు. అందుకని నేను వెళ్ళి ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తున్నారు. ఈ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్తే వాళ్ళు ఉన్నారు. ఇంకా అందుకని ఇంకా డ్రాయింగ్ క్లాసులు వాడిని దింపేసి మేమైతే చర్చికి వెళ్ళిపోయాము. చర్చికి వెళ్ళి వచ్చామన్నమాట. వచ్చేసి యాక్చువల్గా అయితే వన్ అవర్లో అయిపోద్ది వీడి క్లాస్. వాళ్ళు ఫోన్ చేస్తారు, ఈయన మధ్యలో వెళ్ళి తీసుకొచ్చేస్తాను అనమాట చర్చికి. ఈ రోజు ఏంటో అవ్వలేదు మరి, వర్షం మూలన సార్ లేట్గా వచ్చారంట. లేట్గా మొదలెట్టిన వల్ల మా చర్చ్ అయినా ఇంకా వాడు అక్కడే ఉన్నాడు. ఇంకా అందుకనే చర్చ్ అయిన తర్వాత మళ్ళీ ఆదర్శ్ దగ్గరికి వెళ్ళి ఆదర్శం తీసుకుని ఇంటికి అయితే వచ్చాము. నా ఫోన్ రెండు రోజుల నుంచి అసలు వర్క్ చేయట్లేదు అనమాట. అంటే ఇన్కమింగ్స్ వస్తున్నాయి, అవుట్ గోయింగ్స్ వెళ్ళట్లేదు. అసలు ఎంత ఇబ్బంది పడుతున్నానంటే ఈ ఫోన్కి. దరిద్రుడికి ఏ రేవుకి వెళ్ళినా ముళ్ళపరిగి అంటారు చూసారు, అలా అయిపోయింది అనమాట నా పరిస్థితి. నా నెంబరు మొత్తం అన్నిటికీ ఇదే అనమాట. అంటే స్కూల్కి సంబంధించిన వాటికి, పిఎఫ్కి, తర్వాత అన్నిటికీ, తర్వాత ఏమో యూట్యూబ్కి, యాడ్సెన్స్కి, తర్వాత ఇంకా ఆధార్ కార్డ్ లింకప్, ఇంక మొత్తం అన్నీ ఈ నెంబర్తోనే ముడిపడి ఉన్నాయన్నమాట. ఇంక వేరే నెంబర్ అయితే ఇవ్వను, ఇదే ఇస్తాను. అయితే ఏమైందంటే యాక్చువల్గా అప్పుడే ఈ నెంబర్ నేను దగ్గర దగ్గరగా ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను ఈ నెంబర్, నా నెంబర్ అనమాట. అయితే అది ఏమైందో రీవెరిఫికేషన్ చేయండి అని చెప్పేసి ముందు జియో నుంచి మెసేజ్ వచ్చిందనమాట. మెసేజ్ వస్తే రీవెరిఫికేషన్ ఏముందిలే మామూలుదే అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే అవాయిడ్ చేశాను, వాళ్ళే చేస్తారులే అన్నట్టు. రెండో రోజుకి ఏమైంది అనుకుంటున్నారు, ఇంకా కాల్స్ వెళ్ళడం మానేసే, ఏంటి కాల్స్ వెళ్ళట్లేదు అని చెప్పేసి మళ్ళీ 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 ట్రై చేసినా ఇంకా కాల్స్ వెళ్ళట్లేదు అనమాట. ప్రభుత్వ ఆదేశాల మేరకు మీ నెంబరు రీవెరిఫికేషన్ చేయాలని అన్నారు. సరేలే అని చెప్పేసి my Jio app ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసి దాంట్లోకి వెళ్ళి నా నెంబర్ చూస్తే ఆ నెంబర్ నా పేరు మీద లేదు. నా నెంబర్ ఎలిమి సుధీర్ అంటండి, ఆ పేరు మీద ఉంది. ఇప్పుడు అది ఎలాగండి అని చెప్పేసి మేము డైరెక్ట్గా జియో స్టోర్కి వెళ్ళామన్నమాట. అంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది కదా జియో వాళ్ళది, దానికి ఫోన్ చేసినా వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంక అందుకనే మనపల్లిలో జియో స్టోర్ ఉంటే ఆ జియో స్టోర్కి వెళ్ళి అడిగామన్నమాట. వాళ్ళు ఏమంటున్నారంటే ఇలా కుదరదండి, ఎవరిదైతే పేరు ఉందో వాళ్ళ ఆధార్ కార్డే రావాలని చెప్పేసి అని అన్నారు. ఇప్పుడు మరి అది ఎక్కడ తేమండి, ఇది మరి తీసుకున్నప్పుడు మా ప్రూఫ్స్ ఇచ్చి తీసుకున్నాం కదా అని అంటే వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు అమ్మినప్పుడు ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చేసిందే మీ నెంబరు తీసుకున్నట్టుగా, అంటే మీ డీటెయిల్స్ తీసుకున్నట్టుగా తీసుకుని ఈ నెంబర్ ఇచ్చేసినట్టున్నారు మీకు, ఇది వేరే వాళ్ళ పేరు మీద ఉందండి అని చెప్పేసి అన్నారు. మరి ఎలాగా అండి అంటేని జియో స్టోర్లో చూడండి ఎవరు ఆధార్ చూపిస్తుందని అంటే మై జియోలో ఓపెన్ చేస్తే రీవెరిఫికేషన్ అని అడిగిందనమాట. అది ఓపెన్ చేసి అన్నీ చూస్తే ఆధార్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది అనమాట. అది నాది కాదు, అది ఎవరిదో. ఓటీపీ సెండ్ చేస్తుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకా ఎలాగండి అని అంటే ఏమన్నారంటే ఇక్కడైతే అవ్వదండి, రాజమండ్రి వెళ్ళాలి, దానవాయిపేటలో ఒక స్టోర్ ఉంది, అక్కడ చేస్తారండి ఇవి అని చెప్పేసి అన్నాను. నాకేమో భయం వేసేస్తుంది, ఎందుకంటే అన్నీ దీనికే కదా లింకప్. ఇప్పుడు నెంబర్ మార్చాను అనుకోండి, ఇంకా అన్నీ మళ్ళీ మార్చుకోవాలంటే కష్టం కదా. నేను ప్రతిదానికి ఈ నెంబరే ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగా అని అదొక టెన్షన్ పట్టుకుంది. వాళ్ళు ఏం చెప్పారంటే రాజమండ్రిలో ఉంటుందండి, ఏం పర్వాలేదు, ఇలాంటి కేసులు చాలా వస్తాయి, అక్కడికి వెళ్తే మీకు సాల్వ్ అయిపోద్ది అని చెప్పేసి అన్నారు. మళ్ళీ సాల్వ్ అయిపోయిన వెంటనే అవ్వదంట, ఫార్టీ ఫైవ్ డేస్ వరకు కూడా నేను కాల్ చేసుకోవడానికి ఉండదంట. కాల్స్ అయితే వస్తాయి, తర్వాత నెట్వర్క్ పనిచేస్తుంది, కానీ మీరు కాల్ చేసుకోవడానికి ఉండదు. కొంతమందికి అయితే ఫిఫ్టీన్ డేస్కి అయిపోద్ది, కొంతమందికి అయితే ట్వంటీ డేస్కి అయిపోద్ది అని అంటున్నారు. ఇది ఎక్కడో తలపోవడం నాకు అర్థం అవ్వట్లేదు. మెయిన్ ఏంటంటే స్కూల్కి సంబంధించినవి అంటే పేరెంట్స్కి ఏమైనా ఇన్ఫామ్ చేయాలన్నా ఫోన్ అది చెయ్యాలి కదా వాళ్ళకి. ఇంకా అది ఎలాగ అర్థం అవ్వట్లేదు. ఈయన దగ్గర వేరే సిమ్ అయితే ఉందన్నమాట, ఇది కూడా ఉంచుకుని ఎలాగ కాల్స్ వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది లేదు, నేను కాల్ చేయడానికి లేదు కదా, అందుకని నేను సిమ్తో ఇంకా కాల్ చేద్దామని అలా అనుకుంటున్నాను. తర్వాత ఇంకా వస్తూ వస్తూ అంటే జియో స్టోర్ నుంచి వస్తూ వస్తూ
బజ్జీల బండి దగ్గర అయితే ఆగాము. అక్కడైతే ఒక ఎగ్ బజ్జీ, ఒక టమాటా బజ్జీ తినేసి ఇంకా కొంచెం మేత అయితే ఇంటికి తెచ్చుకున్నాను తిందామని చెప్పేసి. నేను వంటింట్లోకి వెళ్ళిన తర్వాత నా బంగారాలు ఇద్దరు చూడండి కెమెరా ముందు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటున్నారు.
ఇదంతా కూడా సండే vlog అనమాట. మండేకి క్యారేజ్ అయితే పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి మార్నింగ్ ఈ దొండకాయలు కోయడం అంటే ఎంత లేదని ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పట్టేస్తుంది అనమాట. అందుకని ఏం చేస్తున్నానంటే ఈవినింగ్ అంటే వీళ్ళు స్నాక్స్ తిన్నారు కదా, తిన్నాక ఆడుకోవడానికి బయటకు వెళ్ళారనమాట ఇద్దరు. ఇంకా అప్పుడు ఖాళీయే కదా, అందుకని చెప్పేసి దొండకాయలు అయితే కడిగేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఈ ఇంకా నైట్కి అయితే పప్పు ఉంది, పప్పు తోటకూర అయితే ఉంది కొంచెం, అదైతే సరిపో తెచ్చుకుని తిన్నాను కదా, ఇంకా స్టమక్ అయితే ఫిల్ అయిపోయింది.
బయట వెళ్ళి
ఇంకా నైట్ అయితే సరిగ్గా ఏం తినలేను, ఇంక వీళ్ళకైతే సరిపోద్ది అనమాట ఆ కూర. తర్వాత వీళ్ళిద్దరూ ఆడుకోవడానికి వెళ్ళారు కదా, ఇంకా అందుకని గబగబా ఇంకా అది మిగిలిన పనులు అయితే చేసేస్తున్నాను. కొంచెం రైస్ పెడుతున్నాను అనమాట. మార్నింగ్ కొంచెం రైస్ ఉంది, ఇంకొద్దిగా అయితే పెడుతున్నాను. తర్వాత మండే ఒక ఫంక్షన్ ఉందన్నమాట. టీచర్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంది, మొత్తం టీచర్స్ అందరినీ పిలిచారు. లంచ్కి అయితే ఇంకా అక్కడికి వెళ్తాను. ఇంకా పిల్లలకి ఈయనకి అనమాట మండే అయితే వంట, అందుకనే దొండకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసేస్తే సరిపోద్ది కదా ముగ్గురికి అని చెప్పి. ఇంకా పప్పు ఉంది కాబట్టి అది నైట్కి అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దొండకాయలు అయితే కట్ చేసుకుంటాను. చాలా రోజుల తర్వాత నాకంటూ ఫ్రీ టైం అనమాట ఈ రోజు దొరికింది. అందుకే ప్రశాంతంగా కూర్చుని టీవీ పెట్టుకుంటున్నాను. అసలు టీవీ చూసి నిజంగా చాలా రోజులైందనమాట. అసలు యాక్చువల్గా నాకు టీవీ అంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఆ సీరియళ్ళు ఎప్పుడైనా చూస్తే ఏదైనా సినిమాలు అవి చూస్తాను తప్ప ఈ సీరియల్ అయితే అసలు చూడను అనమాట. యాక్చువల్గా మేము కేబులే వేయించము. ఏంటంటే ఈ హాలిడేస్ జరిగింది కదా మొన్న,
ఆదర్శ్ ఉంటాడు, తర్వాత అక్కాల పిల్లలు వస్తారు కదా చూడతారని చెప్పేసి వన్ మంత్ అయితే వేయించుకున్నాము. జియో వేయించుకున్నాను అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు మంత్లీ. తర్వాత ఇంకొక మంత్ కూడా వేయించుకున్నాం. ఇంకో ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా వాళ్ళు చూస్తారని. ఈ మంత్ అయిన తర్వాత తీయించేస్తాను, ఎందుకంటే ఆదర్శం చదువుతాడు, ఇంకా చదివించాలి వాడిని. తర్వాత ఇంక నేను కూడా అసలు టీవీ చూడను. మార్నింగ్ ఇంకా హడావిడి హడావిడి సరిపోతుంది. ఈవినింగ్ వస్తాము. ఈవినింగ్ వచ్చిన తర్వాత మా ఆదర్శ్ చదువుకుంటే తర్వాత ఆడుకోవడానికి వెళ్తాడు. ఇంక టీవీ మాత్రం అలాగే ఉంటుంది అనమాట. ఎప్పుడైనా చూస్తే పెన్ డ్రైవ్లోనైనా చూస్తాము. ఇంకా అంతే. ఇంకా అందుకని ఇంక టీవీ అయితే తీయించేస్తాము, కేబుల్ అయితే తీయించేస్తాను. ఈరోజు షో ఈ రోజు దొరికిందనమాట నాకు టైం, టీవీ చూసేంత టైము. ఏదో అల్లు అర్జున్ సినిమా వస్తుంది అలా వైకుంఠపురంలో ఏదో వస్తుంది అనమాట. అందుకని అది చూసుకుంటూ దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఆ సిమ్ గురించి ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు నాకు. నాకు అన్నీ ఇలాగే జరుగుతాయండి బాబు. ఏది మంచిగా చేసుకుందామన్నా అప్పటి వరకు మంచిగా ఉన్నాయన్నీ ఆపోజిట్ అయిపోతాయి అనమాట. ఇంక చూడండి, ఈ నెంబర్ ప్రతిదానికి ఇచ్చానా, ఇప్పుడేమో ఇలా తగలడింది. ఇలానే కాదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. నేను అమ్మయ్య ఇది బాగుంది, ఇది బాగా చేసుకుందాం అనుకుంటాను, అప్పుడే ఏదో ఒకటి వస్తాయి అనమాట. చిన్న విషయం ఏంటి పెద్ద విషయం ఏంటి నా లైఫ్లో ఇలాగే జరుగుతాయి. ఇప్పుడు చూడండి, ఇది కూడా అలాగే జరిగింది. దీని గురించి ఏంటో నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఆ ఎలిమి సుధీర్ ఎవరో, అసలు నా నెంబర్కి అతని పేరు ఎలా వచ్చిందో ఏం అర్థం అవ్వట్లేదు. ఇది ఒక పెద్ద టెన్షన్. ఇప్పుడు ఇది వదిలిపోతే గొడవ ఉండదు. మెయిన్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు సెలవు పెట్టుకోవాలి, నేను పెట్టుకోవాలి, ఈయన పెట్టుకోవాలి. పోనీ బండివి నేను వెళ్తానంటేనేమో ఈయనేమో ఒప్పుకోరు, నువ్వు సరిగ్గా డ్రైవ్ చేయవు, ఎందుకు వచ్చిన రిస్క్ అని అంటారు. పోనీ నువ్వు తీసుకెళ్ళంటేనేమో నాకు సెలవు ఉండదని అంటారు. ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. ఈ దొండకాయలు అయితే కట్ చేసేసాను కదా, ఇప్పుడు కల్లాపేసేస్తాను. మా వారు గారు వచ్చి ముగ్గు పెట్టుకుంటారు. తర్వాత పిల్లలిద్దరిని తీసుకొచ్చి వాళ్ళకి బాతులు చేయించేసి అయితే ఇంకా భోజనం పెట్టేస్తాను, పడుకోబెట్టేస్తాను. నైన్కి పడుకుంటేనే కానీ వాళ్ళు మార్నింగ్ లేవరనమాట. ఆ తర్వాత స్కూల్లో కూడా ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండకపోతే సీఎల్ వేసేస్తామని కొత్త రూల్ పెట్టారు. ఇంకా అందుకని ఇంక తొందర తొందరగా ఇంక వర్క్ చేసుకుని అయితే పడుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye, take care.